Praise the lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈరోజు దేవుని వాక్యంలో ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. సౌలు, పాత నిబంధనలో ఉన్నటువంటి సౌలు దేవుని చేత అభిషేకించబడతాడు. సమూయేలు అభిషేకిస్తాడు. అభిషేకించిన తర్వాత ఆ రోజున ఒక ఐదు నిమిషాల తర్వాత, ఒక గంట తర్వాత, మరొక రెండు మూడు గంటల తర్వాత, అలాగా ఆ దినమంతా కూడా జరగబోయేటువంటి విషయాలని ప్రవక్త అయినటువంటి సమూయేలు సౌలుకు తెలియజేస్తాడు. ఆ రోజు జరగబోయేటువంటి విషయాలన్నింటినీ కూడా సమూయేలు సౌలుకు తెలియజేస్తాడు. తెలియజేసిన తర్వాత ఏం జరుగుతుందంటే, సౌలుకి దేవుడు క్రొత్త మనస్సు అనుగ్రహించెను అని రాయబడి ఉంటది. క్రొత్త మనస్సు దేవుడు అనుగ్రహించినని రాయబడి ఉంటది. ఉన్నది ఒకటే మనసు, ఎవరికైనా ఒకటే ఉంటది. ఈ ఒక్కదానికే దేవుడు ఏం చేస్తాడంటే క్రొత్త మనస్సుని అనుగ్రహిస్తాడు. మరి చూడు సమయ సౌల, ఈ రోజు నుంచి నీవు దేవుని రాజువి, దేవుని చేత అభిషేకించబడినటువంటి ఒక రాజువి. కర్ర పట్టుకొని పశువులంబడి పొలాలకు పోయి తిరుగుతా అంటే దేవుడు ఒప్పుకోవట్లా. నువ్వు ఈ రోజు నుంచి రాజుగా ఉండాలా, కాబట్టి యుద్ధాన్ని జరిగించాలా, ప్రజలకు న్యాయం తీర్చాలా, కాబట్టి దానికి తగ్గట్లుగా నీవు ప్రవర్తించటం నీకు అన్ని విధాల ఘనతను కలుగజేస్తుంది అని సమూయేలు సౌలుకు తెలియజేస్తాడు. మనం లేఖనాన్ని చదువుకుంటే మీకు అర్థమవుతుంది. ఆ మొదటి సమూయేలు గ్రంథము పదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. అతడు సమూయేలు నొద్ద నుండి వెళ్ళి పోవుటకై తిరగగా తిరగగా దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించెను. ఆ దినముననే ఆ సూచనలు కనబడెను. ఈ సమూయేలు చెప్పినటువంటి ఆ విషయాలన్నీ మరొక అర్ధ గంట తర్వాత, గంట తర్వాత, రెండు గంటల తర్వాత ఆ రోజున జరగబోయేటువంటి విషయాలన్నింటినీ కూడా సమూయేలు ఏం చేస్తాడంటే సౌలుకి చెప్తాడు. ఆ సూచనలు ఆ రోజునే కనపడ్డాయంట. ఆ తర్వాత దేవుడు అతనికి క్రొత్త మనస్సుని అనుగ్రహించి ఉన్నాడు.
ప్రకటన గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది. సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల నిలువబడి ఉండెను, అలాగనే ఆ గొర్రెపిల్ల కీర్తన దేవుని దాసులు పాడుతా ఉన్నారని రాయబడి ఉంటుంది ప్రకటన గ్రంథంలో. ఈ విషయాలు మీరు చదివి ఉంటే మీకు గుర్తొస్తుంది. సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల నిలబడి ఉంటుంది, ఆ గొర్రెపిల్ల కీర్తనని ఆయన దాసులు పాడతారని. అంటే అర్థం ఏంటంటే నూతనమైనటువంటి స్వభావాన్ని మనం కలుగజేసుకోవాలి. దేవుని మార్గం నందు పరిశుద్ధాత్మ మీకు ఏం చేస్తుందో తెలుసా? మీరు చూస్తూ ఉన్నారు కదా, అక్కడక్కడ దేవుని ఆత్మ మీద ఉన్నప్పుడు, దేవుని ఆత్మ చేత దెయ్యాలను వెళ్ళగొట్టినప్పుడు ఏ రీతిగా మనుషులు ప్రవర్తిస్తారో దానిని అంతటిని కూడా ఇంటర్నెట్లో పెట్టి హేళన చేస్తూ ఉన్నారు కదా. ఆ హేళన చేసేటోళ్ళకే చెంపపెట్టు ఏంటంటే చెంపపెట్టు ఏంటంటే హేళన చేసేటువంటి వారిలో నుంచి వచ్చినటువంటి వారు పవిత్రతను నిలుపుకోవటానికి ఆధారమైనటువంటి పరిశుద్ధాత్మను కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు పూర్వపు అలవాట్లు ఏవైతే విడిచిపెట్టినమో, ఇప్పుడు ఏ పరిశుద్ధతనైతే కలిగి ఉన్నామో ఈ పరిశుద్ధతే ఆ హేళన చేసేటువంటి వారికి చెంపపెట్టు లాంటిది. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన మీద ఉండి మనల్ని నడిపించేటప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఈ హేళన చేసేటువంటి వాళ్ళు అవును కదా, నిజమే, మనతో పాటు అన్ని రోజులుండి అంతటా మనకులాగే ప్రవర్తించు, అంతటా మనకులాగే ప్రవర్తించి ఇప్పుడు ఇప్పుడు మరొక కొత్త ప్రవర్తన, ఒక కొత్త స్థితిని, జీవితాన్ని, మనస్సుని కలిగి ఉన్నాడు, ఎలాగ సాధ్యం ఇది అని వాళ్ళే ఆశ్చర్యానికి లోనవుతారు. ఆ నవ్వుకునేటువంటి వాళ్ళు, హేళన చేసేటువంటి వాళ్ళు ఆశ్చర్యానికి లోనవుతారు. లేఖనాల్లో అదే రాయబడ్డది. ఇప్పుడు మన జీవితాల్లో కూడా అదే జరుగుతూ ఉంది. క్రొత్త మనస్సుని సౌలుకు దేవుడు అనుగ్రహించాడు. ఆ సౌలు ఆ ప్రవక్తలలో ఉండి దేవుని ఆత్మను పొందుకొని ఆ అన్య భాషలతోటి మాట్లాడుతూ ఉంటే చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే, ఈ పిల్లవాడు ఈ పిల్లవాడు ఫలానా వాళ్ళ పిల్లవాడు కదా, ఇప్పుడు పాస్టర్లతో పాటు ఉండి ఆ ఆత్మను పొందుకొని అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నాడేంది, ఒకవేళ ఈయన కూడా ప్రవక్తగా మారిపోయిందా ఏంది అని సామెత వచ్చిందంట. అలాగా తర్వాత మనుషులు అనుకుంటా ఉన్నారంట, సో ఈ సౌలు కూడా సౌలు కూడా ప్రవక్త ఉందా ఏంది అని అనుకుంటా ఉన్నారట. అంతగా దేవుని ఆత్మ సౌలు మీదకి దిగి వచ్చింది. ఈ దిగి వచ్చినటువంటి ఆత్మ ఏం చేస్తుందో తెలుసా? దిగి వచ్చిన ఆత్మ యుద్ధాలలో నేర్పరైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఓడిస్తుంది. ఆమేన్. ఈ హేళన చేసేటువంటి వాళ్ళ జీవితాలను దేవుడు ఏం చేస్తాడంటే ఓడగొడతాడు, ఓడించేస్తాడు. మన ముందు వాళ్ళ జీవితాలని తల దించుకునేటట్లు చేస్తాడు. ఈ నూతన స్వభావాన్ని మనము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నూతనమైనటువంటి స్వభావము మన జీవితాల్లోకి ఏం చేస్తుందంటే ఒక గొప్ప దేవుని బలమును కలుగజేస్తుంది. ఈ సౌలు ఈ సౌలు సాధారణమైనటువంటి మనుషుడు. అక్కడి నుంచి ఆ యుద్ధాలు జరిగించేంత వరకు నేర్పరులైనటువంటి ఆ యుద్ధంలో పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళని ఆ ఓడించినట్లు రాసినది. అదే కాకుండా ఈ సౌలు ఎక్కడెక్కడైతే యుద్ధానికి పోతాడో పోయిన ప్రదేశాలలో కూడా ఈ సౌలు వస్తుందంటే ఒక్కొక్కడు ఏం చేసేటోడు అంటే పారిపోయేటోళ్ళు పారిపోయేటోళ్ళు. సాధారణమైన మనుషుడు ఎక్కడ, యుద్ధంలో ఆరితేరినటువంటి సైన్యం ఎక్కడ, ఆ సైన్యంలో ఉన్నటువంటి ఈ యుద్ధ నేర్పరులైనటువంటి వీళ్ళు ఎక్కడ, ఈ సాధారణమైనటువంటి మనుషుడిని చూసి వీళ్ళు పారిపోతూ ఉన్నారు ఎందుకు? ఈరోజు మన వాక్య ధ్యానము అదే. ఏమిటంటే ఆ తీతుకు రాసినటువంటి మూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతనమైన స్వభావాన్ని ఎందుకు ఇస్తా ఉన్నాడంటే రక్షించటానికి రక్షించటానికి ఈ నూతనమైన స్వభావాన్ని పరిశుద్ధాత్ముడు మనకిస్తా ఉన్నాడు. ఒకసారి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ఆ సౌలు ఆ సౌలు వెనుకటి మనుషుడు లాగా ఉంటే వెనుకటి మనుషుడు లాగా ఉంటే రాజ్యాన్ని, రాజ్యంలోని తన ప్రజలను కాపాడుకోలేకపోయేటోడు.
ఆ కాపాడుకునే ముందు సాధారణమైన మనుషునికి ఒక క్రొత్త మనస్సుని దేవుడు అనుగ్రహించిండు. మన ఆత్మలని మన ప్రాణాలని మనము రక్షించుకోవాలంటే వెనుక హేళన చేసేటువంటి ఆ జీవితం ఉన్నది కదా, ఆ బ్రతుకున్నది కదా, ఆ బ్రతుకు నుంచి మనము బయటపడి క్రొత్త మనస్సుని, నూతనమైనటువంటి ఈ దేవుని స్వభావాన్ని అలవర్చుకోకపోతే పోతే ఏం జరుగుతుందంటే దేవుని రాజ్యానికి మనము చేర్చబడలేము, రక్షించబడలేము. దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళాలంటే ఈ శాపాన్ని నుంచి శాపం నుంచి మనము రక్షించబడాలంటే ఏం చేయాలంటే పరిశుద్ధాత్మని ద్వారా మనము నూతనమైనటువంటి దేవుని స్వభావాన్ని ధరించుకోవాలి. ఈ నూతనమైనటువంటి దేవుని స్వభావం ఏం చేస్తుందంటే మనల్ని రక్షిస్తుంది. వెనకట్లాగుంటానంటే కుదరదు. వెనకట్లాగుంటానంటే నిన్ను నువ్వు రక్షించుకోలేవు. వెనుకటి లాంటి స్థితి ఏదైతే ఉంటుందో అది దేవుని రాజ్యానికి అడుగు కాదు కదా, ఈ నుదుటి మీద చేపెట్టుకొని చూసేంత దూరంలో ఉంటుంది. అడుగు దూరం కాదు, సుదూరం, చాలా దూరంలో ఉంటుంది ఆ పాత స్వభావము. కొత్త స్వభావాన్ని ధరించుకుంటే ఇంట బయట జయమే. ఆమె ఇదే కాకుండా దేవుని రాజ్యంలోనికి అడుగు పెడతాం. ఈ అడుగు పెట్టాలంటే పరిశుద్ధాత్మని ద్వారా క్రొత్త స్వభావాన్ని, క్రొత్త మనస్సుని మనము కలిగి దేవునితో నడవాలి. ఆమె నడుద్దాం దేవుని రాజ్యానికి చేరుకోవటం కోసం. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాబలము కలిగిన తండ్రి, సౌలుకు అనుగ్రహించబడినటువంటి ఒక క్రొత్త మనస్సును ఈ దినమున క్రీస్తు సైనికుల వలె ఎందరైతే నిలువబడి ఉన్నారో అటు వారందరికీ కూడా తండ్రి సౌలుకు అనుగ్రహించినట్లు ఒక క్రొత్త మనస్సుని అనుగ్రహించి నూతనమైనటువంటి పరిశుద్ధాత్ముని యొక్క సహవాసమును క్రీస్తు సైనికులమైనటువంటి మా అందరికీ అనుగ్రహించి ఈ లోకమందు రక్షించబడుటయే కాక నిత్య రాజ్యమైనటువంటి నీ పరలోక రాజ్యంలోనికి సమృద్ధిగా మేము ప్రవేశమును పొందుకున్నట్లు పరిశుద్ధాత్ముడా, నీవు నీ పరిశుద్ధమైనటువంటి శక్తి చేత మమ్మను పరలోక రాజ్యానికి చేర్చమని మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుని నిత్యమైన కృప ఆయన పరిశుద్ధులకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.